హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈ summer లో అసలు ఇంట్లో పని చేయాలంటే, మెయిన్గా వంట పని చేయాలంటే చాలా కష్టం అండి బాబు. అసలు వేడికి తట్టుకోలేకపోతున్నాము. అలాంటిది ఇంక పొద్దున్నే చేసుకోవాలి. కానీ నేనేందంటే నాకు రోజు టైమే అయిపోతుంది. ఇక ఈ ఎండకి ప్రస్తుతానికైతే హాల్లో కూర్చున్నాం, హాయిగా సిఐడి పెట్టుకొని ఏసీ వేసుకొని చల్లగా. ఎంతసేపు కూర్చున్నా ఇంకా వంట చేయాలనిపించదు. ఆ వంటగదిలోకి పోతే గాలే రాదనమాట. ఇంకా చేసేది ఏముంది, తప్పదు కదా, ఖచ్చితంగా వంట అయితే చేయాలి. ఇంకా పొయ్యి మీద అన్నం పెట్టేసి వచ్చి ఇక్కడ కూర్చొని టీవీ చూస్తా కూర్చున్నాను. ఇంకా రైస్ ఉడికిపోయింది, గంజి వంచాలి ఇప్పుడు. వీలున్నంత తొందరగా వంట పని ముగిచ్చేసుకొని బయటికి వెళ్ళిపోతే తప్పనిచ్చి ఇక్కడైతే అస్సలు ఉండలేము. అయినా పొద్దున్నే చేసేస్తే పని అయిపోతుంది అనిపిస్తుంది, కానీ ఎట్ట చేసినా కూడా ఆ టైం అయిపోతుంది. 11 అయిపోతుంది నేను వంట స్టార్ట్ చేసేసరికి. ఇంకా చేసేది ఏం లేక వేడిగా ఉండని ఎలాగైనా ఉండని అని చెప్పి ఇట్లే పని చేసేస్తూ ఉన్నాను. ఈరోజు వంట ఏంటంటే రైస్ అయిపోయింది కదా, ఇంకా పచ్చిమిర్చి తోటి పచ్చడి చేస్తున్నాను. ఇప్పుడే పవర్ కట్ అయిపోయింది చూడండి అసలు. ఇంకా చీకట్లో అలాగే మేనేజ్ చేస్తున్నాను. ఇంకా పచ్చిమిర్చిలోకి పల్లీలు కూడా వేసేసి పచ్చడి అయితే చేస్తాను. ఇంకా దీంతో పాటు బంగాళదుంప ఫ్రై కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇవన్నీ చేసేసరికి ఏ టైం అవుద్దో ఏమో. దానికి తోడు మధ్యలో కాసేపు పవర్ కట్ అయింది కదా, ఇంకా చిన్నగా అలా చేసుకుంటూ పోతా ఉన్నాను. ఈ వేడికి పని చేయాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా దాంతోపాటు శారీస్ అయితే మనకి కంఫర్ట్ ఉంటాయి, కాటన్ శారీసు. కానీ ఏంటంటే నా విషయానికి కాటన్ శారీస్ అయితే వాడడానికి నాకు బాగుంటుంది, కానీ వాటిని మళ్ళీ మెయింటెనెన్స్ అంటే కొంచెం కష్టమే. గంజి పెట్టి ఆరేయాలి. గంజి పెట్టినప్పుడు ఎండలో ఆరబెడితేనే వాటికి గంజి బాగా పడుతుంది. మనకేమో ఎండే లేకపోయే ఇంకా ఒక్కొక్క చీరకు గంజి పెట్టను, పైన టెర్రర్స్ మీదకి పోను, ఇదంతా నా వల్ల అయితే అవ్వక ఇంక ఇట్లాగా నైటీ వేసుకున్న పైన కాటన్ చున్నీ వేసుకొని ఇంక ఈ వేడికి తుడుచుకుంటూ ఉంటాను. దాంతో కొంచెం కంఫర్ట్గా ఉంటుంది, మెత్తగా ఉంటాయి కదా కాటన్ దుపట్టాలు. ఇంక ఇలా మేనేజ్ చేస్తున్నాను. ఇంకా బాగా చిరాకేసినప్పుడు తప్పని పరిస్థితుల్లో ఒక్కోసారి కాటన్ శారీస్ అయితే యూజ్ చేస్తాను. ఈ summer లో ఎట్లుంటుంది నా సిట్యుయేషను. ఇంకా పోతే ఇప్పుడు పచ్చడికి పల్లీలు అవన్నీ ఫ్రై చేశాను. ఇంకా బంగాళదుంప ఫ్రై కోసం బంగాళదుంపలన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టాను. ఇంక పీల్ చేసేసి ఫ్రై చేసేయాలి. బంగాళదుంప ఫ్రై ఎక్కువసేపు ఏం టైం ఏం ఎక్కువ తీసుకోదు, తొందరగానే అయిపోద్ది. కట్ చేయడం కూడా పెద్ద ఎక్కువ టైం ఏం పట్టదు. 4 బంగాళదుంపలు తీసుకున్నా, ఇవి 4 పీల్ చేసేసి చిన్న చిన్న పీసులు కట్ చేసి ఫ్రై చేసేస్తాను.
మనం ఈ ఎండకి తోడు పని చేయలేనప్పుడు తొందరగా ఏవైతే అయిపోతాయో, ఏ వంట తొందరగా అయిపోద్దో అది చేసుకోవడమే బెటర్ అనిపిస్తుంది నాకు. అంతే పెద్ద పెద్ద ప్రాసెస్ ఉండేవి, పెద్ద ల్యాగ్ చేస్తా అంతే వేడికి వంటగదిలో ఉండకుండా. ఇంకా ఈ పచ్చిమిర్చి పచ్చడి కూడా నేనేం చేసేదాన్ని కాదు. ఇవాళ నార్మల్గా అయితే బంగాళదుంప ఫ్రై ఒకటి చేసుకుందాం అనుకున్నాను, పెరిగేసుకుని తింటే సరిపోద్దని. అక్షిత వచ్చింది ఊరు నుంచి, తనేమో పచ్చిమిర్చి పచ్చడి చేయమనింది. ఈ పచ్చిమిర్చి ఎక్కువ యూజ్ చేసినా కూడా గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి గొంతంతా మంట పుడుతుంది నాకైతే. అందుకని నేనంత ఇంట్రెస్ట్గా ఏం తినట్లేదు ఈ మధ్య పచ్చళ్ళు అవన్నీ. తిని హెల్త్ బాగాలేక ఇబ్బంది పడే కన్నా తినకుండా ఉంటేనే బెటర్ కదా అనిపిస్తుంది. నేను కొంచెం మార్నింగ్ హాట్ వాటర్ అవి తాగుతుండడంతో కొంచెం గ్యాస్ట్రిక్ ట్రబుల్ కంట్రోల్గా ఉంది. ఇంకా అలాంటప్పుడు మళ్ళీ ఏదో ఒకటి తినేసి, తినకూడని వస్తువులు తినేసి మళ్ళీ ఎక్కువ తెచ్చుకోవడం ఎందుకులే అని చెప్పి ఏది అవసరమో అవే తింటూ మిగతాయన్నీ మానేశాను. ఇంతకుముందు తెగ తినేదాన్ని పచ్చళ్ళు రోజు అయినా కూడాను, కూర ఉన్నా లేకపోయినా పచ్చడి ఉంటే చాలు అన్నట్టు ఉండేది నా పరిస్థితి. కానీ ఇప్పుడైతే అస్సలు తినట్లేదు, చాలా తగ్గించేశాను. ఇంకపోతే ఈ పల్లీలు ఫస్టు మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత పచ్చిమిర్చి, టమోటాలు, ఇంకా చింతపండు అన్నీ వేసేస్తే ఒకేసారి సరిపోద్ది. ఇంకా అప్పుడేంటంటే లైట్గా అలా కచ్చపచ్చగా మెదిగేదాకా తిప్పుకుంటే సరిపోద్ది. రోట్లో అయితే బాగుండు. నేను అసలు ఈ మధ్య చాలా రోజులైంది రోలు యూజ్ చేసి. ఒకరోజు ఖాళీ చేసుకొని అది వాడకుండా వదిలేసి ఉంది కదా, నీట్గా కడిగేసి పచ్చడి దంచుకోవడానికి ఉంటుంది అనుకుంటాను. కానీ అప్పటికప్పుడు అట్టే సరిపోతూ ఉంది. ఫైనల్గా పచ్చడి చేసేసిన తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసి కలిపేసాను. ఇంకా ఇవి బంగాళదుంప ఫ్రై కూడా చేసేస్తాను. ఫ్రై ఏముంది, చాలా ఈజీగా అయిపోద్ది, తొందరగానే ఫ్రై అయిపోతాయి. బంగాళదుంప ముక్కలు సన్నగా కట్ చేసాము కాబట్టి పోపు పెట్టేసి అందులో పసుపు వేసేసి, ఉప్పు, పసుపు, ఇంకా బంగాళదుంపలు వేసేసి కరివేపాకు, పచ్చెనపప్పు వేస్తాను. ఇంకేమి వేయాల్సిన పని లేదు. అన్నీ ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేస్తే 5 నిమిషాల్లో బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయిపోద్ది. ఇంకోటి ఏంటంటే మనం వంట చేసేటప్పుడు ఏమన్నా ఇలాగా ప్లేట్లు అవి వాడుకున్నప్పుడు అన్నీ ఎత్తి షింక్లో పడేయకుండా, ఇప్పుడు మనం కూరగాయలు కట్ చేసిన ప్లేట్లే కదా, వాటికి ఏం మనకి జిడ్డు అదేం ఉండదు కాబట్టి నార్మల్ ట్యాప్ కింద పెట్టేసి ఎప్పటికప్పుడు కడిగేసామంటే మనకి గిన్నెలు అంత ఎక్కువగా ఉండవు. లేకపోతే షింక్ నిండా గిన్నెలు అవుతాయి, అన్నీ కడగాలన్నా కూడా కష్టమే అవుతుంది. నేనైతే అలాగే చేస్తాను. చింతపండు నానబెట్టాను కదా ఒక గిన్నెలో, అది చింతపండు తీసేసిన తర్వాత ఆ గిన్నె వెంటనే కడిగేసి స్టాండ్లో వేసేసామంటే మనకి ఈ ప్లాట్ఫామ్ మీద కూడా అన్నీ చిందరవందరగా అడ్డం లేకుండా కూడా ఉంటాయి. మొత్తానికి 5 నిమిషాల్లో బంగాళదుంప ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది. ఇందులోకి కరివేపాకు కారం చేసున్నాను నేను. ఇడ్లీలోకి, దోశలోకైనా వేసుకోవచ్చు, ఎప్పుడైనా అన్నంలోకైనా వేసుకోవచ్చు. వేడివేడి అన్నంలో కరివేపాకు పొడి వేసుకొని నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. అదే వీటిల్లో కూడా వేస్తాను. కరివేపాకు కూరల్లో వేస్తే పిల్లలు తీసేస్తారు కదా, ఈ కారపొడి అనుకో చచ్చినట్టు తింటారు. కరివేపాకు హెల్త్కి చాలా మంచిది, పిల్లలే కాదు మనం కూడా. నేనైతే ఒక్కొక్కసారి కొన్ని కొన్ని ఆకులు తింటాను, దాంట్లో కూరలో వచ్చినప్పుడు కొన్ని కొన్ని తీసి పక్కన పడేస్తాను. ఇంకా ఈ కరివేపాకు పొడి డైరెక్ట్గా చేసామంటే ఇలాగా ఫ్రైల్లోకి, బ్రేక్ఫాస్ట్లోకి యూస్ చేస్తే మనకి హెల్త్కి చాలా మంచిది. అలాగైనా కొంచెం అన్నా మనం తిన్నట్టు ఉంటుందని చెప్పి కరివేపాకు పొడి అయితే చేసి పెట్టాను, ఊరు నుంచి ఫ్రెష్ కరివేపాకు తెచ్చి. ఇంకా మొత్తానికి వంట పని అయిపోయిన తర్వాత కొన్ని గిన్నెలు ఉంటే అవి కూడా కడిగేశాను. అవి కడిగేస్తే ఇంక ఈవినింగ్ వరకు పని ఏమి ఉండదు. చూడండి నీట్గా ఉంటుంది ప్లాట్ఫామ్ కూడా. ఇక్కడంతా చిరాగ్గా లేకుండా ఎప్పుడే అప్పుడు తుడిచేస్తాను ప్లాట్ఫామ్ మీద కూడా, తడేం లేకుండా. తడి ఉంటే ఏంటంటే మరకలు మరకలుగా పడిపోతుంది. ఇక టైం అయితే 1 గంట దాటిపోయింది, ఇంకా భోజనం చేసేయాలి. ముందు కొంచెం నీళ్లు తాగేసి ఆ తర్వాత తినేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.